Welcome back to my channel Ashwini Talks.
Hello hi, మన గణపతి పండుగ పార్ట్ 3 ఇది. ఇంకా మా వాళ్ళందరూ చకచక అన్ని పనులు కానిచ్చేస్తున్నారు. ఎందుకంటే ఈరోజు నిమజ్జనం కాబట్టి. ఈరోజు వీడియో మాత్రం అస్సలు స్కిప్ చేయకండి. కొంచెం లెంత్ ఉన్నా కూడా సూపర్గా ఉంటుంది వీడియో. అసలు ఆల్రెడీ మా వాళ్ళు టకటక పులిహోర కూడా చేసేసారు. ఇంకా మేము అది కలుపుతున్నాము. ఇక్కడ ఆంటీ ఉన్నారు కదా, ఆంటీకి 30 years experience ఉంది పులిహోరలో. అందుకనే మమ్మల్ని కూర్చోబెట్టి మరీ చేపిస్తుంది ఆంటీ. కానీ పులిహోర మాత్రం చాలా టేస్ట్ వచ్చింది. ఎంతైనా పెద్దవాళ్ళు చెప్తే ఆ టేస్ట్ వేరు కదా, మనం చేసిన దానికంటే పెద్దవాళ్ళ అనుభవంతో చేసింది వేరు. ఈరోజు పూజ మాత్రం ఈ అన్నయ్య వాళ్ళు చేస్తున్నారు. ఈరోజు లాస్ట్ పూజ ఇది. ఇంకా గణపతిని కదిలియాలనేసి మా వాళ్ళు గణపతిని కదిలిస్తున్నారు.
ఆగమనాయ మేము ఒక క్షేమం కోరి నేను పిలుస్తున్నాం స్వామి, నీ పూజలు చేస్తున్నాం.
ఇంకా గణపతి కాడ మా పంతులు ఎంత బాగా చెప్పారో ఒక్కసారి మీరే వినేయండి.
ఇప్పుడు నీ పూజలు పరిసమాప్తి చేసినాం అంటే నిన్ను నీ లోకానికి పంపించాలి కాబట్టి నీవు నీ తల్లిదండ్రుల దగ్గర నుంచి కైలాసం నుంచి ఎంత క్షేమంగా అయితే మా లోకానికి వచ్చావో, మా ఇంటికి వచ్చావో అంతే క్షేమంగా నీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపో స్వామి. మళ్ళీ మేము ఎప్పుడు శుభం కోరి మేము అనుకుంటామో అప్పుడు మళ్ళా రా, ఇట్లే కూర్చో, మా అతిథి మర్యాదలన్నీ స్వీకరించు, మా నైవేద్యాన్ని ఆరగించు, మమ్మల్ని ఆశీర్వదించి వెళ్ళు తండ్రి అని చెప్పి దండం పెట్టుకుని క్షేమంగా వెళ్ళరా స్వామి అని చెప్పి పార్వతీ పరమేశ్వరుడు కూడా చెప్పండి, నీ కొడుకును క్షేమంగా పంపిస్తున్నామమ్మా జాగ్రత్త అని చెప్పండి. మన ఇంటికి పంపించాడు. మరి.
చూసారు కదా, పంతులు గారు అందరికీ అర్థమయ్యే విధంగా వచ్చే రోజు నుండి వెళ్ళే రోజు వరకు ఏంటనేది అంతా వివరించి వివరంగా అందరికీ చెప్పారు. ఇంకా ఇప్పుడు మా వాళ్ళు కొబ్బరికాయ కొట్టి స్వామివారిని కదిలిస్తున్నారు. ఇంకా లాస్ట్ డే ఈరోజు అందరికీ కొంచెం ఏదోలా అనిపించింది స్వామిని పంపించాలంటే. పంతులు గారు ఫస్ట్ డేనే చెప్పారు, మనం పెట్టిన విగ్రహం ఎంతది ఇది ఎలా అని కాదు, మనం పెట్టే కలశంలోనే ఆ స్వామి కొలువై ఉంటాడని ఫస్ట్ కలశాన్ని కదిలిస్తున్నారు. ఎందుకంటే స్వామివారు ఇంకా వాళ్ళ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళాలంటే ఫస్ట్ కలశాన్నే కదిలించాలంట. ఆయన పిల్లలకు కూడా అర్థమయ్యే విధంగా చాలా బాగా చెప్పారు. తర్వాత విగ్రహాన్ని కదిలిస్తున్నారు. గణపతి పండగ 9 రోజులు, మేము ఇంకా 2 days extra ఉంచి 11 రోజులకు తీసాం. నిజంగా ఆ స్వామివారు ఉన్నన్ని రోజులు చాలా మంచిగా అనిపించింది. రోజు పోయి ఆయనకి దీపం పెట్టడం, నైవేద్యం పెట్టడం, పిల్లలందరూ గ్యాదర్ అయ్యి అక్కడ ఉండడం చాలా బాగా అనిపించింది. స్వామి వెళ్ళేటప్పుడు చాలా ఏదో బాధగా అనిపించింది నిజంగా. అందుకే మనకంటే పిల్లలకి ఎక్కువ అటాచ్మెంట్ ఉంటుంది వినాయకుడితో. ఇంకా మా పిల్లలు కూడా చాలా బాధపడ్డారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అందు ఒక మంటపం ఏర్పాటు చేసుకొని నీ విగ్రహ ప్రతిష్ఠ చేసుకొని ప్రాణ ప్రతిష్ఠ చేసుకొని 9 రోజులు నిర్విరామంగా, ఎప్పుడు కూడా 9 పూజలు ప్రధానం, 9 రోజులు నిర్విరామంగా అఖండం కొండెక్కకుండా అఖండాన్ని చూసుకుంటూ కలశం అనేది కదలకుండా నీ విగ్రహం ఎక్కడా కూడా ఇబ్బంది కలగకుండా 9 రోజులు కూడా మేము ఎంతో వైభవపేతంగా భక్తి శ్రద్ధలతో.
ఈ అక్క వాళ్ళ ఇంట్లోనే గణపతిని పెట్టాము. అందుకే ఇంకా లేడీస్ అందరి చేతిలో పెట్టలేము కాబట్టి ఈ అక్క చేతిలోనే గౌరమ్మం పెట్టి ఇంకా లేడీస్ అందరం ఇంకా పుస్తలకి గిన్నె పెట్టుకున్నాం. చాలా బాగా అనిపించింది. ఈ చిన్న చిన్న విషయాలకే లేడీస్ కొంచెం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు కదా. ఇంకా ఈ అన్న చూసారా, పిల్లలందరికీ ఏంటి గణపతి డ్రెస్సెస్ స్పాన్సర్ చేశారు. ఇంకా మేము ఉట్టి కూడా కొట్టాము. ఇక్కడ మా పాప కొడుతుంది, నేను కూడా ట్రై చేశాను కానీ ఓకే ఓకే. ఇంకా చాలా ఉట్టి కొట్టడం అయిపోయిన తర్వాత మేము రెడీ అయ్యి వచ్చే వాళ్ళకి కొంచెం నేను అంత వీడియో తీయలేకపోయాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మా గల్లీ వాళ్ళందరూ ఒకే టైప్ ఆఫ్ శారీస్ కట్టుకొని ఎంత కలర్ఫుల్గా ఉన్నారో. ఇంకా ఇక్కడ లడ్డు వేలం పాట స్టార్ట్ అవుతుంది చూడండి.
ఓకే, స్వామివారి నవరాత్రులు పూజ చేసినటువంటి 11 కేజీల లడ్డు స్వామివారి నవరాత్రులు భక్తి శ్రద్ధలతో పూజ చేసినటువంటి 11 కేజీల లడ్డు వేలము జరుగుతూ ఉంది.
కిషోర్ నువ్వు వీడికి రా, నేను మాట్లాడుతున్నా.
ఆశావాహులు
సతీష్ గారు 12,000 రూపాయలు, 12,000 రూపాయలు పోతుంది ఒకటోసారి. కుమార్, బచ్చల కుమార్, బచ్చల కుమార్ 13,000 రూపాయలు. పప్పి 14,000 రూపాయలు.
ఇట్లా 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 నిలబడు, లైటింగ్ వస్తుంది.
కొత్తపల్లి వైష్ణవి అలియాస్ పప్పి 14,000 రూపాయలు. 15,000 రూపాయలు, 15 రూపాయలు సతీష్ గారు. 18,000.
నక్క సతీష్ గారు శ్రీ స్వామివారి లడ్డు మహాప్రసాదం వేలంపాటలో 22 బచ్చల కుమార్. ఇంకొకటి మీకు చిన్న విన్నపం ఏంటంటే, నెల రోజుల్లో మీరు చెల్లించుకోవచ్చు ఈ డబ్బులు అనేటివి.
చూస్తున్నారు కదా, మా లడ్డు వేలం పాట మంచిగా వెళ్ళిపోతుంది. 36,000కి మా లడ్డు పోయింది. లడ్డు వేలం పాట అనౌన్స్మెంట్ చేసి అన్నయ్య కూడా అందరికీ అర్థమయ్యే విధంగా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు, ఎవరెవరు ఎంత పాడుతున్నారని.
శ్రీ గణనాథుని నవరాత్రి ఉత్సవాల్లో సందర్భంగా లడ్డు.
thanks అన్నయ్య. ఇంత ట్రెడిషనల్గా రెడీ అయ్యాక ఇంకా ఖచ్చితంగా ఫొటోస్ దిగాల్సిందే. ఇంకా మా గ్యాంగ్స్ మొత్తం ఇంకా ఫొటోస్ దిగుతున్నారు, వీడియోస్ ఫొటోస్.
కట్క సతీష్ అన్న గారు 26,500 రూపాయలు, 26,500 రూపాయలు కట్క సతీష్ అన్న గారు.
లడ్డు వేలం పాట అయిపోయింది. లడ్డు డ్రా సిస్టమ్ కూడా పెట్టాము కాబట్టి ఇప్పుడు ఒక చిన్న పాపతో డ్రా సిస్టమ్ తీస్తున్నారు. డ్రా సిస్టమ్కి ఎంత ఎగ్జైట్మెంట్ అవుతున్నారు చూడండి పిల్లలు కూడా పెద్దలు అందరూ.
చాలా ట్రాన్స్పరెన్సీ ఆ వీడియో కూడా కవరేజ్ చేస్తున్నారు. చాలా ధన్యవాదాలు అక్క మీకు.
ఒక చిన్న పాపతో తీపిస్తున్నారు.
వెరీ గుడ్, వెరీ గుడ్, చాలా సంతోషం.
అశ్విని గారు వీడియోగ్రాఫర్ ఇక్కడ ఎంతో ట్రాన్స్పరెన్సీ గా choreographer cum video cum audio cum అన్ని కమ్లే చాలా ట్రాన్స్పరెన్సీ గా ఈ లక్కీ డ్రా కూపన్ అనేది తీయడం జరుగుతుంది. చాలా సంతోషం. ఒకటి ఒకటి తీయమని చెప్పు. Any one pick out any one. Ashwini talks.
చూస్తున్నారు కదా, ఈ అక్క వాళ్ళకే డ్రా సిస్టంలో లడ్డు వెళ్ళింది. ఎంత ఖుషి అయిపోయిందంటే అంత ఖుషి అయింది. లడ్డు వేలంపాట అని చెప్పాను కదా, 36,000కి ఈ అన్న వాళ్ళే తీసుకున్నారు లడ్డు. గణపతి 9 రోజులు పూజించి చేసిన లడ్డు ఎంత పవిత్రమైందో మీకు అందరికీ తెలిసిన విషయమే. ఈ చిన్న బుడ్డోడు ఉన్నాడు కదా, పోయినసారి లడ్డు తీసుకోవడం వల్ల ఈ చిన్న బుడ్డోడు వచ్చాడు. అందుకనే ఈసారి కూడా ఈ అన్నయ్య వాళ్ళు ఆ సంతోషం కొద్దీ లడ్డు తీసుకున్నారు. ఇంకా ఈ అన్నయ్య వాళ్ళు కలుషం తీసుకున్నారు.
ఇంకా ఈ అన్న వాళ్ళేమో దేవుడి దగ్గర పెట్టిన పండ్లు, ఇంకా కండువ కూడా తీసుకున్నారు ఈ అన్నయ్య వాళ్ళు. ఇంకా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పిల్లల టర్మ్. ఇంకా ఈ పిల్లలే ముందు పడి మరి అన్ని గణపతి దగ్గర చేశారు. మొదటి నుండి ఉంది పిల్లలే, అందుకనే పిల్లలకి స్పెషల్గా లడ్డు పెట్టాము. ఇంకా ఆ లడ్డు ఇంకా పిల్లలందరూ తీసుకుంటున్నారు. వాళ్ళ ఆనందం చూడండి. గణపతికి పిల్లలంటే ఎంతో ఇష్టం. గణపతి దగ్గర పిల్లలు హ్యాపీగా ఉంటే అందరం హ్యాపీగా ఉన్నట్టే. ఇంకా పిల్లల కోసం స్పెషల్గా పెట్టిన లడ్డు కూడా ఇంకా పిల్లల చేతి మించనే అందరికీ పంచారు. లక్కీ డ్రా సిస్టంలో వచ్చిన కపుల్స్ వీళ్ళే. ఇంకా వీళ్ళకే డ్రా సిస్టమ్ లడ్డు వెళ్ళింది. స్టార్ట్ అయిపోయింది మా వాళ్ళ రచ్చ. ఇంకా ఇక్కడ నుండి స్వామివారి ఊరేగింపు స్టార్ట్. మేము లేడీస్ అందరం ఒక 1 వీక్ నుండి కోలలు ప్రాక్టీస్ చేసి మరి మేము స్వామివారి ముందు చేసాము. మేము కొంచెం మాకులో భయం ఉండే ఎలా వస్తుందో ఏంటో అని, ఫస్ట్ టైం కాబట్టి. కానీ చాలా సక్సెస్ అయింది.
అందరూ చాలా మంచిగా పార్టిసిపేట్ చేశారు. అందరూ కూడా వాళ్ళ ఇంట్లో పండగలాగా అందరూ పార్టిసిపేట్ చేసి ఈ పండగని సక్సెస్ చేశారు. ఇలాగే ప్రతి ఇయర్ జరుపుకోవాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై. వీడియో ఇప్పటిదాకా ఒక ఎత్తు అయితే ఇప్పటి నుండి ఒక ఎత్తు. వీడియో ఇక్కడ నుండి అస్సలు స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది. చాలా చాలా కష్టపడి మరీ ఈ వీడియో తీశాను. ప్లీజ్ ఎక్కువ మందికి షేర్ చేయండి. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, చూసేయండి.
కంటికి కనిమబ్బు పోసినాడే, నోట్లా నిమ్మకాయ అరదోపినాడే, గావు పిల్లల గావు వాకినాడే, గంగెత్తు కదుముకుంటూ ఒరిగినాడే, హల్చల్ హల్చల్ అమ్మ అరిసినాడే, కొమ్మిరిసి చలిగాలు ఊగినాడే, సంబట్టి ఓయమ్మో ఉరికినాడే, గుడి చుట్టూ పటా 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 పళ్ళు కొరికినాడే, పోతారాజు కోడి కేకవేటే.
We are DJ Songs. We are DJ Songs.
బుజ్జి బుజ్జి గణపయ్య బుద్ధ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
వెన్నెల ముగ్గుల దారులు వేసిన దండు తీరా, ఎంతో ఇష్టం లేరా పండా.
వెళ్ళిరయా సెలవని అంటాంది కంట తడి, ఉండలేక నీ ఎంబడే వస్తాంది గుండె.
నిమజ్జనం అయిపోయే వరకు 4 అయిందండి. అందరం ఓపికతోటి ఉండి స్వామివారిని నిమజ్జనం చేసి ఆ తర్వాతే ఎవరింట్లకు వాళ్ళు వెళ్ళాం. చాలా బాగా అనిపించింది. ఈ ఇయర్ మాత్రం సక్సెస్ఫుల్గా గణపతి పండగ చేసుకున్నాం. ఇలాగే ప్రతి ఇయర్ గణపతి పండుగ చేసుకోవాలని ఆ వినాయకుడిని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియో కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.